శ్రీమాత్రే నమః. శ్రావణమాస మహత్యములోని 5వ అధ్యాయం శుక్రవార వ్రతం. స్వయంగా ఈశ్వరుడే సనత్కుమారుడితో తెలుపుతున్నాడు. ఇప్పుడు శుక్రవార మహత్యం గురించి చెప్తాను విను. దీనిని వినినంత మాత్రాన మానవుల సకల కష్టాల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంగా ఒక జరిగిన కథను తెలియచేస్తాను. ఒకప్పుడు పాండ్యవంశస్థుడైన సుశీలుడు అనే రాజు సకల భోగభాగ్యాలతో ఉండేవాడు. కానీ ఎన్ని విధాలా ప్రయత్నాలు చేసినప్పటికీ వారికి సంతానం కలగలేదు. దానికి ఎంతో విచారిస్తుండగా అతని భార్య సుకేసి ఒకానొక పథకం వేసి తాను గర్భవతి అయినట్లుగా తన కడుపు పైన వస్త్రాలు చుట్టుకొని నటించేది. అదే రాజ్యంలో ఒక పురోహితుని భార్య అదే సమయంలో గర్భం దాల్చింది. ఆమెను సుకేసి గమనిస్తూ తాను ఏ విధంగా గర్భవతిగా ప్రవర్తించేదో వాటిని సుకేసి కూడా అనుకరించేది. రాజు నిజమే అనుకొని ఆనందపడి ఆమెకు సీమంతోత్సవం మొదలైనవన్నీ చేయించాడు. పురోహితుని పత్ని ప్రసూతిక గృహంలో ఉన్న సమయంలోనే రాణి కూడా తన ప్రసూతికా గృహానికి చేరుకుంది. పురోహితుని భార్యకు ప్రసవం జరిగే సమయంలో ప్రసవం చేయించే దాది ఆమె కంటికి ఒక వస్త్రాన్ని కట్టి ప్రసవం చేయించింది. ఆమె కళ్ళు తెరిచేలోపు ఒకానొక రాణి సేవకురాలి చేతికి ఈ పురోహితుని బిడ్డని ఇచ్చి రహస్యంగా రాణిగారి పక్కలోకి చేర్చింది. ఒక మాంసపు ముద్దను వేరేగా తెప్పించి పురోహితుని భార్యతో తన సంతానం చనిపోయిందని అబద్ధం చెప్పింది. దానితో పురోహితుని భార్య చాలా దుఃఖించింది. కానీ గర్భవతిగా ఉన్నప్పుడు కలిగిన స్పర్శ మొదలైన వాటి చేత తన బిడ్డ మరణించి ఉండడు, ఈ దాది ఏదో కుట్ర పన్ని ఉంటుందని భావించింది. కానీ రహస్యాన్ని ఛేదించలేక ఇక చేసేది ఏమీ లేక ఊరుకుంది. రాణివాసానికి చేరిన ఆ బిడ్డకు జాతక కర్మాదులు చేసి ప్రియవ్రతుడు అని పేరు పెట్టారు. sravanamasam వచ్చాక శుక్రవారం నాడు పురోహితుని భార్య తన బిడ్డ క్షేమం కోరుతూ జీవంతికా వ్రతాన్ని ఆచరించింది. అమ్మవారిని పుత్రుల సహితంగా గోడపై లిఖించి పువ్వుల మాలలతో అక్షతలతో పూజించింది. గోధుమ పిండితో 5 దీపాలను వెలిగించి గోధుమ పిండితో చేసిన పదార్థాలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించింది. తాను కూడా ఆ గోధుమ పిండితో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా తీసుకుని అక్షతలు అమ్మవారిపై వేసి ఎత్ర మే బాలకో భవేత్ తత్రత్రయా రక్షణీయో జీవంతి కరుణార్ణవే. ఓ కరుణామయమైన జీవంతికాదేవి, నా బిడ్డ ఎక్కడ ఉన్నా తనను నువ్వు రక్షించాలి అని కోరుకుని నమస్కరించింది. ఈ విధంగా ప్రతి శ్రావణ మాసంలో శుక్రవారాలు ఈ వ్రతాన్ని క్రమం తప్పకుండా ఆచరించేది. దానితో జీవంతికాదేవి అనుగ్రహంతో పిల్లవాడు దీర్ఘాయుష్మంతుడయ్యాడు.
కొంతకాలం గడిచాక ప్రియవ్రతుని తండ్రి మరణించాడు. తండ్రికి చేయాల్సిన పితృకర్మలన్నీ చేసి ప్రియవ్రతుడు పితరులను ఉద్దేశించి శ్రాద్ధాది కర్మల కోసం గయకు వెళ్ళడానికి నిశ్చయించుకొని మంత్రులకు రాజ్యభారాన్ని అప్పజెప్పి సామాన్య వస్త్రాలు ధరించి గయకు బయలుదేరాడు. మార్గ మధ్యలో ఒక గృహస్థు ఇంట్లో విశ్రమించాడు. ఆ ఇంటి ఇల్లాలికి ఆ రోజు ప్రసవమై 5వ రోజు. అప్పటి వరకు ముందు కలిగిన 5గురు పిల్లలు పుట్టి 5వ రోజున వారికి కర్మానుసారం ముక్తి కలిగించాలని షష్ఠీదేవి ఆజ్ఞతో ఒక దేవత వారి ప్రాణాలను తీసేసింది. ఈ బిడ్డ ప్రాణాలు తీయడానికి కూడా ఆ శక్తి రాగా ప్రియవ్రతుడు ఉన్న కారణంగా జీవంతికాదేవి ఆ బిడ్డను చంపకుండా వదిలిపెట్టమని షష్ఠీదేవితో చెప్పింది. సరేనని షష్ఠీదేవి విడిచిపెట్టింది. దానితో ఆ దంపతులు ఆనందించి ఆ రాజుకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అక్కడి నుండి మరలా ప్రయాణమై గయకు వెళ్ళి పిండవిధి గావించి శ్రీ Vishnu పిండం వేసే సమయంలో ఆశ్చర్యంగా 2 రకాల చేతులు పిండాన్ని గ్రహించటానికి వచ్చాయి. శాస్త్రవిధిని అనుసరించి ఆ పిండాలను విష్ణుపాదంపై ఉంచి ప్రియవ్రతుడు వెనుదిరిగి వచ్చి అక్కడ ఉన్న ఒక జ్ఞానవంతుడైన బ్రాహ్మణుడికి ఆ విషయమై ప్రశ్నిస్తే ఇద్దరు తండ్రులు ఉంటేనే ఇలా జరుగుతుందని చెప్పి తన విషయంపై ప్రశ్నిస్తే తన తల్లినే ఈ విషయమని అడగమని చెప్పాడు. ప్రియవ్రతుడు తిరుగు ప్రయాణంలో మరలా అదే గృహస్థుని ఇంటికి రాగా మరలా అదే రోజు ఆ గృహిణికి 6వ ప్రసవం జరిగి 5వ రోజు. ఆ రోజు కూడా షష్ఠీదేవి తన శక్తికి ఆ బిడ్డ ప్రాణాలు తీయటానికి పంపించింది. ఆ సమయంలో కూడా మరలా రాజు ఉండడం వల్ల జీవంతికాదేవి షష్ఠీదేవిని వారించింది. అప్పుడు షష్ఠీదేవి కారణం అడిగితే జీవంతికాదేవి ఈ విధంగా చెప్పింది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఈ రాజు తల్లి చాలా భక్తిగా క్రమం తప్పకుండా నా అర్చన చేస్తుంది. వ్రత నియమాలన్నీ పాటిస్తూ ఆకు పచ్చని వస్త్రం, రవిక, గాజులు నాకు ఇష్టం ఉండవని నాకు సమర్పించదు. తాను కూడా ధరించదు. బియ్యం కడిగిన నీరు ఎప్పుడూ దాటదు. పచ్చని ఆకులలోనున్న మండపం కింద నుండి ఎప్పుడూ వెళ్ళదు. పచ్చగా ఉండే ఆకుకూరలు కూడా ఎప్పుడూ తినదు. ఇదంతా నాకు ప్రీతి కలిగించటానికి ఆమె నిష్ఠతో ఆచరిస్తోంది కాబట్టి ఆమె పుత్రుణ్ణి నేను రక్షించటమే కాక ఆమె పుత్రుడు ఉన్న చోట కూడా పిల్లలు ఎవరికి హాని కలగకుండా చూస్తాను అని చెప్పింది. ఇదంతా నిద్రను అభినయిస్తున్న ప్రియవ్రతుడు విన్నాడు. రాజ్యానికి చేరుకొని తల్లిని జీవంతిక వ్రతం చేస్తున్నావా అని ప్రశ్నించాడు. దానికి తల్లి ఆ వ్రతం గురించి కనీసం వినలేదు కూడా అని చెప్పింది. దానితో రాజు గయ వెళ్ళవచ్చినందున ఒక బ్రాహ్మణుడ సంతర్పణ దానాలు ఏర్పాటు చేసినట్లు ప్రకటించి భటుల చేత అందరికీ ఆకుపచ్చని వస్త్రాలు పంపించి అవి కట్టుకొని రమ్మని చెప్పాడు.
దానికి ఈ పురోహితుని భార్య పచ్చవి కట్టుకోనని చెప్తే ఎర్రని వస్త్రాలు సమర్పించారు. ఆ విషయం భటులు రాజుతో చెప్పారు. రాజు సదనానికి అందరూ వచ్చే తూర్పు ద్వారంలో బియ్యం కడిగిన నీళ్లు పోయించాడు. అప్పుడు ఆ పురోహితుని భార్య వేరే ద్వారం ద్వారా వచ్చింది. ఒక పచ్చని పందిరి వేయిస్తే దాని కింద నుండి కాకుండా పక్క నుండి వచ్చింది. ఇవన్నీ రాజు గమనించి ఆ పురోహితుని భార్య వద్దకు వచ్చాడు. ప్రియవ్రతుని చూడగానే పురోహితుని భార్య స్తన్యాల నుండి ఆమెకు తెలియకుండానే క్షీరం రాసాగింది. దానితో సందేహం వచ్చి రాజు పెంచిన తల్లిని దయతో నిజం చెప్పమని ప్రాధేయపడగా ఆమె జరిగిందంతా వివరంగా తెలియజేసింది. దానితో జన్మనిచ్చిన తల్లిదండ్రులను కలుసుకొని ఆనందించాడు. తన కన్న తండ్రి బ్రతికి ఉండగా మరి గయలో రెండు చేతులు కనబడమేమిటనే విషయం సందేహంగా ఉండి అదే ఆలోచిస్తుండగా స్వప్నంలో జీవంతికాదేవి కనపడి ప్రియవ్రతుడికి విషయం తెలియడానికి తాను కల్పించిన మాయ వల్ల ఇలా జరిగిందని తెలియజేసింది. ఆనాటి నుండి రాజ్యంలో అందరినీ శ్రావణ శుక్రవారాలలో జీవంతికా వ్రతాన్ని ఆచరించమని చెప్పి ఆచరింపజేయసాగాడు. ఈ వ్రతానుష్ఠానం వల్ల సంతానం ఆరోగ్యం అభివృద్ధి చెందడమే కాక కోరిన కోరికలు కూడా తీరుతాయి. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణ మహత్య 5వ అధ్యాయం సమాప్తం.